టైమ్స్ పోటీల్లో మోదీ ముందంజ. ప్రఖ్యాత టైమ్స్ పత్రిక నిర్వహించే ఈ ఏటి మేటి వ్యక్తి పోటీల్లో భారత ప్రధాని narendra modi ముందంజలో నిలిచారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన డొనాల్డ్ ట్రంప్, ప్రస్తుత అధ్యక్షుడు బారక్ ఒబామా, రష్యా అధ్యక్షుడైన వ్లాదిమిర్ పుతిన్ల కన్నా ముందున్నారు. వరుసగా నాలుగో ఏడాది మోడీ పోటీల్లో నిలిచారు. అయితే పాఠకులు ఆన్లైన్ పోల్లో ఇప్పటిదాకా ప్రాథమికంగా నమోదైన ఓట్ల ప్రకారం 21% అనుకూలమైన ఓట్లతో మోదీ అత్యధికంలో ఉన్నారు. పుతిన్కు 6%, ఒబామాకు 7%, ట్రంప్కు 6% ఓట్లు వచ్చినట్టు టైమ్స్ పత్రిక వెల్లడించింది. కొంతకాలం వికీలీక్స్ వ్యవస్థాపకులు జూలియన్ అసాంజ్ ట్రంప్ కన్నా ముందు నిలిచారు. మంచి చెడు ఏదో రకంగా ఏడాది కాలంలో వార్తల్ని, ప్రపంచాన్ని అత్యధికంగా ప్రభావితం చేసిన వ్యక్తికి ఈ గౌరవాన్ని అందిస్తారు. గత ఏడాది German chancellor Angela Merkel Times ఏటి మేటి వ్యక్తిగా ఎంపికయ్యారు. ప్రపంచ నేతలు, అధ్యక్షులు, ఉద్యమకారులు, వ్యోమగాములు, పాప్ దిగ్గజాల నుంచి మేటి వ్యక్తిని టైమ్స్ సంపాదకులు నిర్ణయిస్తారు. పాఠకుల నుంచి ఓటింగ్ను కూడా కోరతారు. డిసెంబర్ 4తో పాఠకుల పోల్ ముగియనుంది.
నిర్మించిన అశ్విని దత్ ఆ తర్వాత మళ్లీ సినిమాల జోలికే రాలేదు. అంతలా దెబ్బకొట్టింది మెహర్ రమేష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమా. యమదొంగ తర్వాత మరో సోషియో ఫ్యాంటసీ చేద్దామని ప్రయత్నించి భారీ దెబ్బతిన్నానని ఎన్టీఆర్ కూడా ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూ.